హాయ్ అండి. ఇప్పుడైతే మిల్ మేకరు శనగపప్పు కూర వండుదామని అయితే కొంచెం నీళ్ళు వేడి చేస్తున్నా. మిల్ మేకరు ఈ వేడి నీళ్ళల్లో వేసుకుందామని వేసుకొని కొంచెము ఈ నీళ్ళు చల్లగా కాగానే ఇవి కడుక్కోవాలి. గోరువెచ్చటి నీళ్ళలోనైతే వేసిన. కొంచెం అయినాక ఇవి శుభ్రంగానైతే కడుక్కోవాలి. ఈ శనగపప్పు మిల్ మేకరు సేమ్ చికెన్ లాగా ఉంటుంది. ఇప్పుడైతే సరిపోనైతే ఆయిల్ వేసుకుందాము. 2 స్పూన్లు వేసినా సరిపోద్ది. ఫస్ట్ అయితే ఉల్లిపాయ వేసుకుందాము, పచ్చిమిర్చి. నేను చికెన్ లాగా వండుతా కాబట్టి తాలింపు అయితే ఏమి వేయలే, జీలకర్ర ఆవాలు ఇవి కూడా వేయలే, ఎందుకంటే చికెన్ లాగా వండుదామని. పసుపు వేసుకుందాము. అల్లము వెల్లుల్లి పేస్టు, శుభ్రం చేసుకున్న మిల్ మేకర్ వేసుకుందాము. కొద్దిసేపు ఈ మిల్ మేకరు నూనెలో వేపుకోవాలి. శనగపప్పు ఒక 2 గంటల ముందు నానబెట్టిన, ఈ నానబెట్టిన శనగపప్పు కూడా వేసుకుందాము. ఇది కూడా కలుపుకుందాము. టమాటా వేసుకుందాము.
సాల్ట్ వేసుకుందాము సరిపోను. ఒక్క స్పూన్ వేసిన, కొంచెం వేసిన పైన సరిపోద్ది. సేమ్ చికెన్ లాగా ఉంటుంది ఇది ఇట్లా వండుకుంటే. చికెన్ నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఇట్లా వండుకొని తినచ్చు. సేమ్ నాన్ వెజ్ లాగానే ఉంటుంది. కారము ఒక 2 స్పూన్లు వేసిన, ఈ స్పూన్ తోటి సరిపోద్ది. కొంచెం ఘాటుగానే ఉండాలి చికెన్ లాగా, అందుకే వేసిన. పచ్చిమిర్చి ఒక 2 వేసిన. శనగపప్పు ఉడకాలంటే ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి.
ఆడ పెట్టి సెకండ్ ఆప్షన్ పెట్టిన ఏం కాదు.
ధనియాల పొడి, అన్ని మసాలాలు వేసి పట్టిన ధనియాల పొడి ఇది.
లేదు.
చికెన్ మసాలా,
అంటే పాలెం పాలెం సంగారెడ్డి రైల్వే వెళ్తున్నా.
కొత్తిమీర వేసుకుందాము.
సంగారెడ్డి రైల్వే స్టేషన్ దగ్గరికి పో, రేపు ఒకసారి మాట్లాడు మళ్ళా. ఏం కాదు.
ఎవడు మాట్లాడాడు? లేదు, ప్రిన్సిపాల్ గారు ముంబై పోయిండు. తర్వాత ఇద్దరు కింద ఇద్దరు సిచ్యువేషన్ కూడా నన్ను రీటైన్ చేయమన్నారు, అందుకే ఏం కాలేదు.
అయిపోయిందండి ఈ శనగపప్పు మిల్ మేకరు చికెన్ కర్రీ లాగా వండిన అయిపోయింది. సేమ్ చికెన్ లాగానే ఉంటుందండి ఇట్లా వండుకుంటే. కొంచెం వేసుకుంటే సరిపోనన్నం తినచ్చు. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా వండుకుంటే. చూస్తేనే ఇంత బాగుంది కదా, తింటేనైతే ఇంకా కమ్మగా ఉంటుందండి. చూడండి ఎంత కమ్మగా ఉంటుందో ఇట్లా వండుకుంటే. నేను వండిన ఈ మిల్ మేకర్ శనగపప్పు కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఛానల్లో పెడతా వీడియో చూడండి ఈ కర్రీ అయితే. బాయ్ అండి, ఉంటానండి.